ఇటీవల ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన లోపభూయిష్టమైన టూ పాయింట్ ఓ విధానంలో ఆధార్ కార్డు ఓటీపీ వస్తేనే రిజిస్ట్రేషన్. ఆ సాఫ్ట్వేర్ని ప్రభుత్వం వారు వెంటనే సరి చేయవలసింది. ఆధార్ కార్డు ఓటీపీ రాకపోయినా మాన్యువల్ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఈరోజు మేము రాష్ట్ర స్థాయిలో దస్తావేజు లేఖరులందరూ రెండు రోజులుగా పెన్ డౌన్ కార్యక్రమం చేయబోతున్నాం. ఈరోజు అందుకు సపోర్ట్గా ఈరోజు గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కూడా గుత్తి దస్తావేజు లేఖరులు అందరూ ఈరోజు రేపు పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నాం. ఇందుకు సపోర్ట్గా గుత్తి ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ వారు మరియు రియల్ ఎస్టేట్ రియాలిటీస్ వారు మాకు అందరికీ సపోర్ట్ చేయబోతున్నారు. ఇందుకు గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం.
గుత్తి
చేయాలి చేయాలి టూ పాయింట్ ఫైవ్ విధానం రద్దు చేయాలి. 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 వర్ధిల్లాలి వర్ధిల్లాలి దస్తావేజ్ లేఖర్ల వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. ఆడగా నిలబడి ఇటుకు రా బాబు,
ఇటుకు రాళ్ళ బాబు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.